భారత్కు గగనతలం మూసివేత మరో నెల పొడిగించనున్న ఆ, పాకిస్తాన్. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో భారత్ విమానాలను పాకిస్తాన్ గగనతలం గగనతలాన్ని మూసివేసిన విషయం తెలిసిందే. ఈ నిర్ణయాన్ని మరో నెల పాటు పొడిగించేందుకు దాయాది దేశం నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఈ నిషేధానికి సంబంధించి ఒకటి రెండు రోజుల్లో పాక్ ప్రభుత్వం అధికారిక ప్రకటన ఆ, ప్రకటించే అవకాశం ఉన్నట్లు స్థానిక మీడియా తెలిపారు. ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ నిబంధనల ప్రకారం గగనతల ఆంక్షలు ఒకసారి ఒక నెల కంటే ఎక్కువ విధించేందుకు వీలులేదు. పాకిస్తాన్ గత నెల విధించిన నిషేధం మే ఇరవై మూడు వరకు అమల్లో ఉంటుంది. ఆలోపు మరో నెల పాటు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇక ఇలా భారత విమానాలను పాకిస్తాన్ గగనతల ఆంక్షలు విధించింది. గతంలోనూ ఆంక్షలను విధించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధ సమయంలో ఒకసారి, రెండు వేల పంతొమ్మిది పుల్గా పుల్వామా ఘటన తదనంతరం ఉద్రిక్త పరిస్థితులను పరిస్థితుల్లోని ఈ ఆంక్షలు కొనసాగాయి. అయ్యా అయితే పహల్గామ్ ఉగ్రదాడి అనంతరం దాయాది దేశంపై ప్రతీకార చర్యలకు భారత్ ఉపక్రమించింది. ఇందులో భాగంగానే భారత్ ఆపరేషన్ సింధూర్ను సింధూర్ను ఆ, చేపట్టింది. ఇది కాకుండానే సింధు నది జలాల ఒప్పందం కూడా నిలిపివేతతో పాటు పాక్ పౌరులను తక్షణమే భారత్ నుంచి వెళ్ళిపోవాలని ఆదేశించింది. అనంతరం ఆ దేశ విమానాలను భారత్ గగనతలంపై ప్రయాణించకుండా నిషేధం విధించింది.